గుంటూరు జిల్లా దగ్గరున్న చిన్న గ్రామం మల్లేపల్లిలో రాములు అనే కూలీ జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఉదయం పంట పొలాలకి వెళ్లి పని చూసుకుంటాడు. ఇంట్లో భార్య లక్ష్మి, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. జీవితం పెద్దగా ఉండకపోయినా రాములు మనసు మాత్రం పెద్దదే. ఒకరోజు సాయంత్రం పని చూసుకుని ఇంటికి వస్తుండగా ఆ గ్రామం చివరలో ఉండే పేద వృద్ధురాలు అమ్మంగారిని రాములు చూశాడు. ఆమె కుర్చీలో వణికిపోతుంది. రోజు మొత్తం పనిచేసి అలసిపోయినా రాములు ఆమె దగ్గరకు వెళ్లి ఏమైందని అడిగాడు. బిడ్డా, నీళ్లు తాగడానికి లేవు, తేవటానికి కూడా ఎవరూ లేరు అని ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. అంటే వెంటనే రాములు తన దగ్గరున్న చిన్న కంచం గాజులో నీళ్లు పోసి ఇచ్చాడు. ఇంటికి వెళ్లి భోజనం చేసి పడుకోవాల్సిన సమయమైనా ఆమెని అలాగే వదిలేయలేకపోయాడు. తన ఇంటి వాళ్లకి చెప్పి ఒక చిన్న పల్చటి దుప్పటి తీసుకుని అమ్మంగారి ఇంటి వద్దకు వెళ్లి కప్పి వచ్చాడు. మరుసటి రోజు ఉదయం గ్రామంలో పెద్ద చర్చే జరిగింది. రాత్రి భీకరమైన గాలి, చల్లటి వాతావరణంలోనూ అమ్మంగారి ప్రాణం నిలిచింది అని. గ్రామ పెద్దలు రాములుని పిలిచి, నీ చిన్న పని ఒక నిండు ప్రాణాన్ని నిలబెట్టింది బిడ్డా అని ఆశీర్వదించారు. రాములు నవ్వుతూ, మనకు ఉన్నది పెద్దదేమీ కాదు, కాని పంచుకుంటే జీవితం పెద్దదవుతుంది అన్నాడు. ఆ రోజు నుంచి గ్రామంలో ప్రతి ఇంటి ముందు ఒక చిన్న నీళ్ల తొట్టి కనిపించసాగింది. ఒక్కో మనిషి చేసిన మంచి మరొకరి జీవితాన్ని మార్చగలదని అందరూ గ్రహించారు. రోమీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయము 23వ వచనము. పాపమునకు కూలి మరణము, దేవుని వరము మన ప్రభువగు క్రీస్తు యేసునందు నిత్యజీవము. ఈ వచన అర్థము, పాపమునకు కూలి మరణము అంటే పాపం చేసిన ప్రతి ఒక్కరి కూలి లేదా సంపాదన మరణమే. ఇదే పాపం యొక్క నిజమైన ఫలితం మరియు సహజ పరిణామం. దేవుని వరము నిత్యజీవము అంటే మనుష్యుడికి ఆశను ఇచ్చే దేవుని వరము మాత్రం నిత్యజీవం. ఇది మనుష్యుడి చేతులతో సాధించేది కాదు, దేవుడు ఇచ్చే అనుగ్రహ బహుమతి. క్రీస్తు యేసునందు అంటే ఈ నిత్యజీవం మనకు లభించే మార్గం యేసు క్రీస్తు ద్వారానే.